Hello guys, welcome back to sushmaRamana YouTube channel. ఇవాళ వీడియోలో మనం ఫైవ్ మినిట్స్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ని చూసేద్దాం. మేము యాక్చువల్లీ దీన్ని బొరుగులు అంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో పిలుస్తారు. మీ ఇంటి దగ్గర మీ ఊళ్ళో ఏమంటారో కామెంట్ చేసేయండి. ఏదేమైనా ఓపెన్ చేయగానే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, మన నోట్లో వేసుకొని తినేయాలి. అంటే టేస్ట్ చూద్దాం, అదొక ఆర్ట్. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు ఈ ఆర్ట్ గురించి. ఓకే, చలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా వాటిని వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో చాలా అంటే చాలా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. అవును, ఇంతకీ వీడియో సబ్స్క్రైబ్ చేసుకునే చూస్తున్నారా లేదా? చేయకపోతే చేసేయండి. మనం క్లీనింగ్ చేయమంటే దాంతోపాటు టైంపాస్ కూడా చేస్తామన్నమాట. సో ఫైనల్లీ మొత్తానికి అన్నీ క్లీన్ చేసేసిన చేసేసి ఇట్లా చూపిస్తున్నా మా డాడీకి, చూడు ఎంత మంచిగా క్లీన్ చేసుకున్నా అని.
ఇది చాలా అంటే చాలా.
సింపుల్ రెసిపీ. సో దీనికి ఓన్లీ త్రీ ఐటమ్స్ కావాలి, ఆనియన్స్, మిర్చి అండ్ కరివేపాకు. సో ఆయిల్ వేసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ముందుగా ఒక కడాయి పెట్టుకోవడం కంప్లీట్ అయినాక మనం దాంట్లో.
ఫస్ట్ పోపు దినుసులు తీసుకోవాలి. లైక్ పోపు దినుసులు అంటే మీకు తెలిసిందే కదా, ఆవాలు, జీలకర్ర జీలకర్ర ఇంకా శనగపప్పు. అవి వేడి వేడి ఆయిల్ వేయగానే చిటపటి చిటపటి మీద పడిపోతాయి, కొంచెం జాగ్రత్త. సో అవి వేసిన తర్వాత నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది ఆనియన్స్. దాంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దాంట్లోకి మనం ఇందాక మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ మిర్చి అండ్ ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అవి. ఆ తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అండ్ కొంచెం టర్మరిక్ వేసుకోవాలి దాంట్లో కూడా. యాక్చువల్లీ మనం దీంట్లో టమాటోస్ కూడా వేసుకోవచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. అది మన టేస్ట్ ప్రిఫరెన్స్ బట్టి వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎవరికి నచ్చదు కాబట్టి నేను టమాటో స్కిప్ చేస్తున్నాను. ఆనియన్స్ ఇంకా మిర్చి కంప్లీట్గా ఫ్రై అయిపోయినాక మనం దాంట్లోకి ఇంకా డైరెక్ట్ బొరుగులు యాడ్ చేసేయడమే. సో బొరుగులు యాడ్ చేసినాక అది మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పైనకి కింద కిందకి పైకి ఉంటుంది. ఇక్కడ అసలైన ప్రాబ్లం ఉంటుంది నాకు. అరే రామా, అసలు నేను పైకి కలిపితే కిందకి పడితే, కిందకి పడితే పైకి కలిపితే, it's too hard for me. పోనీలే, ఏదో ఒకటి చేసి కంప్లీట్గా మొత్తానికి మంచిగా మిక్స్ అయితే చేసేసిన. దీనిపైన పుట్నాల పౌడర్ వేసుకొని తింటే ఉంటుంది చూడండి, వేరే లెవెల్. అది మా ఇంట్లో లేదు, కానీ ఆంధ్రలో చాలా స్పెషల్ అంటే చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా రెసిపీ ట్రై చేయాలనుకుంటే దీని లోపల టమాటోస్ ఇంకా పుట్నాల పొడి వేసుకోండి. నిజంగా అంటే నిజంగా మీకు అది ఎంత ఫేవరెట్ అయిపోతుంది అంటే అంత ఫేవరెట్ అయిపోతుంది. ఇంకా కంప్లీట్గా మిక్స్ చేయడం అయిపోయింది కాబట్టి ఇంకా లేట్ ఎందుకు, సర్వ్ చేసుకొని తినేయడమే వేడివేడిగా. ఇంకేముంది, మంచిగా సర్వ్ చేసి మా డాడీకి ఇవ్వడానికి వెళ్తున్నా. మా డాడీ రేటింగ్స్ అడిగినా వేస్టే, అది బాగున్నా బాగాలేకపోయినా బాగుందనే అంటాడు. ఇంకేం చేస్తాం, బాగుందని ఫీల్ అవుతూ తినేయడమే. అదే మా తమ్ముడికి ఇచ్చిన అనుకో, దొబ్బి తిని కూడా బాగాలేదని చెప్పే టైపు. సర్లేండి, thank you for watching this. Subscribe for more videos.